హాయ్ అండి. న్యూలీ మదర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో అయితే చూడండి, మీకు యూజ్ అవుద్ది. ఎందుకంటే cerelac తీసుకున్నాక అదే మనం ఇంట్లో ఎలా చేసుకోవాలనేది తెలియదు అనమాట. సో మేము అలాగే కొత్తగా తీసుకున్నాము. 6th month baby, ఇప్పుడు మా బాబుకైతే 6th month అయితే వచ్చింది. సో ఇది ఎలా అయితే కలిపి పట్టాలనేది మీకు తెలియకపోవచ్చు, అందుకని మేము ఎలా కలిపి పట్టాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి మీరేని. ముందుగా అయితే ఒక నీట్గా ఒక బౌల్ తీసుకొని దానిలో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ముందు వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్నాక ఆల్రెడీ ప్యాకెట్ చూసారు కదా, ఇదైతే యాపిల్ cerelac అనమాట. దీన్ని అయితే మేము తీసేసుకున్నాము. ఇందులో అయితే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఆరెంజ్ ఫ్లేవరు అండ్ గోధుమ ఫ్లేవరు, వీట్ యాపిల్, డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. మేమైతే ఇది ప్రజెంట్ అయితే ఈ cerelac అయితే తీసుకున్నాము మా బాబు కోసము, వీట్ యాపిల్ cerelac అనమాట. మీకు ఏది నచ్చితే అయితే మీరైతే అది తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం వాటర్ అయితే పెట్టేసుకున్నాం కదా, అవైతే ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. లైట్ లైట్గా వేడైతే అవి వేయకూడదు, అవి వేయడం వల్ల అయితే పిల్లలకైతే దగ్గు అయితే వచ్చేస్తుంది. అందుకని బాగా హీట్ అవ్వాలి. ఇలా బుడగలు వచ్చినట్టు హీట్ అయినాక అవి వేసుకోవాలి. అవి వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము కలుపుకోవడానికి ఒక నీట్గా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. సో నేను ఈ కప్పునైతే తీసుకున్నాను. నెక్స్ట్ మనం తీసుకున్న cerelac ప్యాకెట్ ఉంది కదా, ఆ పిండి పౌడర్ని అయితే తీసుకోవాలి. తీసుకుని అయితే దానికి ఎక్కువ పెద్ద హోల్ పెట్టుకోకుండా ఒక సైడ్లో అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ గాలి వెళ్ళిపోతే బాగోదు కాబట్టి ఒక సైడ్ అయితే కట్ చేసుకొని చూడండి, మనకు లోపల వాళ్ళ కప్పు ఇస్తారనమాట. సో దాన్ని ఒక స్పూన్ ఇస్తారు. దాంతో ఎంత క్వాంటిటీలో కావాలి అనేది మనం అంత క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు మా బాబుకి 6th month కాబట్టి నేను స్టార్ట్ అయింది, అందుకనే తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. స్టార్టింగ్ కదా, పెట్టి తర్వాత వాడికి బాగా పనిచేస్తే ఇంకా క్వాంటిటీ పెంచుదామని చెప్పేసి దానిలో అయితే చిన్న స్పూన్ అయితే తీసుకున్నాను, టేబుల్ స్పూను. నెక్స్ట్ మనము హీట్ చేసిన వాటర్ ఉంది కదా, అది కొంచెం చల్లార్చాక అది ఆ వాటర్ని కొంచెం కొంచెంగా మిశ్రమంలో పోసుకొని దాన్ని అయితే నీట్గా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు ఉండలుగా ఏం లేకుండా, ముద్దలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా, చిక్కగా అయితే వాళ్ళు తినలేరు, తొందరగా జీర్ణం అవ్వదు. అందుకని కొంచెం వాటర్ వాటర్గా అయితే కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ నీట్గా కలుపుకున్నామంటే మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. ఏం లేకుండా జ్యూస్లో అయిపోద్ది మొత్తం. అలా కలిపేసుకోవాలి నీట్గా. మనకు సరిపోతే మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్టే అన్ని వాటర్ వేసేయకూడదు అనమాట, మళ్ళీ ఎక్కువ పలచగా అయిపోతే వేస్ట్ అవుతుంది. అందుకనే ఇగోండి నేను ఇలా అయితే వేసుకొని ఈ ఉక్కురైతే ఇలా కలిపేసుకోవాలన్నమాట హాట్ వాటర్లో. సో ఇలా మరీ థిక్గా కాకుండా మరీ పలచగా కాకుండా మిడిల్లో ఇలా ఉంటే పిల్లలకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ పౌడర్ని డైరెక్ట్ డబ్బాలో పంపిస్తే కంటే ఇలా మా ప్యాకెట్తో ఇలా హోల్డ్ చేసి పెట్టుకుంటే మంచిదనమాట. Thank you for watching. Bye bye.